Gonegandla పొలిమేర సమీపంలో తప్పిన పెను ప్రమాదం, స్వల్ప గాయాలతో బయటపడ్డ పది మంది కుటుంబ సభ్యులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల, తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లాకు చెందిన అనంత రంగారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి మారుతి సుజుకి ఈకో కారులో మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకొని యాగంటి పుణ్యక్షేత్రానికి వెళ్తున్న సందర్భంలో yemmiganur మండలం Ralladoodi గ్రామ సమీప మలుపు వద్ద కారు వేగం అదుపు తప్పి ఎల్ఎల్సి కాలువపై ఎక్కింది. వేగం తీవ్రత అదుపు చేయడంతో పది మంది కుటుంబ సభ్యులు స్వల్ప గాయాలు అయ్యాయి. స్థానికులు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కు సమాచారం ఇచ్చారు. వన్ నాట్ ఎయిట్ సిబ్బంది అన్వర్ స్పందించి అంబులెన్స్ ద్వారా ప్రాథమిక చికిత్స అందించి yemmiganur ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. ఏది ఏమైనప్పటికీ స్వల్ప గాయాలతో కుటుంబం బయటపడింది. బట్ల మారెమ్మ అవ్వ దేవాలయంకు సమీపంలో కాల్వ వద్ద మలుపు ఉండడంతో గతంలో అనేక ప్రమాదాలు చోటు చేసుకున్న సంఘటనలు ఉన్న కారణంగా రోడ్డు భవనాల శాఖ అధికారులు, పోలీసులు ఆ ప్రాంతంలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLnews.